భారతదేశ మాజీ ప్రధాని, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మన్మోహన్ సింగ్ కి సంతాప దినం సందర్భంగా వారికి మెదక్ జిల్లా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులర్పించారు. మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్ మాట్లాడుతూ, భారతదేశానికి, కాంగ్రెస్ పార్టీకి ఆయన మరణం తీరని లోటు అని, దేశ చరిత్రలో దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలబెట్టిన నాయకుడు అని, ఎనలేని సేవలు అందించిన మహానాయకులు మన్మోహన్ సింగ్ అని, వారి మౌనమే దేశానికి బలం, వారి సిద్ధాంతాలను కొనసాగిస్తాం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు ఐతా పరంజ్యోతి, దుబ్బాక నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సయ్యద్ హసముద్దీన్, ఉపాధ్యక్షులు బొల్లా ప్రశాంత్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మోహన్ నాయక్ తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు నిన్న రాత్రి మరణించడం చాలా బాధాకరం. ఈ దేశానికి మరియు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. మన్మోహన్ సింగ్ గారు ప్రపంచంలోనే గొప్ప ఆర్థిక సంస్కరణవేత్తలు, గుర్తింపు తగిన వ్యక్తి మన మన్మోహన్ సింగ్ గారు కావడం మన అదృష్టం. అలాగే ఇందిరాగాంధీ ప్రధాని హయాంలో ఉన్నప్పుడు ఆర్బీఐ గవర్నర్గా 5 సంవత్సరాల పాటు అనేకమైన సంస్కరణలు చేపట్టి, భారతదేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ప్రధానిగా 2004 నుంచి 2014 వరకు భారతదేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చి ప్రపంచంలోనే ఆర్థిక రంగంలో అగ్రగామిగా నిలవడానికి కారకులైన మన్మోహన్ సింగ్ గారికి చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ అతని లేని లోటును స్మరించుకుంటూ అందరము ఘన నివాళులు అర్పించడం జరిగింది.